ఈ స్టెప్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇలా ఈ ఈ సందులో
మీరు చెయ్యండి, ఐడియా ఉంటుంది. చేస్తే.
ఈ సందులో తర్వాత ఈ చేయి ఉండిపోయింది కదా, ఈ చేయి సందులో. ఇప్పుడు ఎంతవరకు మనం ఏం చేసాం? వేళ్ళు చేసాం ఇప్పటిదాకా. ఎన్ని? నాలుగు వేళ్ళు, నాలుగు వేళ్ళు అయ్యాయి అవునా? ఈ వేళ్ళు ఉండిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాను, పట్టుకుని ఈ వేలుని ఇలాగా, ఈ వేలు ఉండిపోయింది కదా, ఈ వేలు ఇలాగా. మీరు సీరియల్గా గుర్తుపెట్టుకోండి, అంటే ఒక లైన్లో. అలాగైతే మీకు గుర్తుంటుంది, మర్చిపోతారు. అయిపోయింది కదా. నెక్స్ట్ ఏముంది? గోల్డ్ ఇది ఉంది కదా, సర్క్యులర్, ఇలాగా రౌండ్ తిప్పాల, ఇక్కడ రౌండ్ తిప్పాల, అంటే నురగ బాగా గోల్డ్లోకి వెళ్ళిపోవాల. అర్థమైందా? ఇప్పుడు ఏమైపోయి వేళ్ళు పూర్తయి, వేళ్ళు పూర్తయి, గోల్డ్ పూర్తయి. ఇప్పుడు ఈ మీద ఉండిపోయింది. ఇదేం చేస్తాము? ఈ మడమ ఇలాగా బాగా సబ్బు నురగ పట్టాల, ఈ మడమ. ఓకే, ఇంకే ఇంకేం మిగిలిపోయి, ఇంకేం మిగిలింది? ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇది ఇలాగా, ఇక్కడి నుంచి ఇలాగా. ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుని చేతులు ఇలానే ఉంచాలి, ఇలా దించకూడదు. ఇలా ఉంచి ఇలాగే గాల్లో ఆరిన వర ఏ క్లాత్ తుడిచేయకూడదు. మీరంతా అయిపోయిన తర్వాత చెంగు తుడిచారనుకోండి, ఇంతే, ఈ చెంగుకుందంతా చేతికి వచ్చేస్తుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు చేయండి మొదలత చేయమ్మా. లే లే, నువ్వు ఇక్కడే సిగ్గుపడితే మరి అక్కడ అవ్వదు. లే ఫాస్ట్గా అక్కడి నుంచి చేయాలి. First step.
మీరా పర్లేదు, చెప్తాను.
ఓకే, ఇలాగ ఇలాగో ముప్పై సెకండ్లు. తర్వాత ఇలాగా ఇలాగా ఇది కూడా ముప్పై సెకండ్లు. ఓకే, తర్వాత నాలుగు వేళ్ళు అయిపోయి పొట్ట వేళ్ళు, ఇది ముప్పై సెకండ్లు అయిపోయిన తర్వాత గోల్డ్ మిగిలాయి. ఇలాగా ఇలాగా ముప్పై ముప్పై సెకండ్లు. తర్వాత మడం మిగిలింది. ఓకేనా? ఇది ఇది ఆ తర్వాత కిందకి. ఇలాగే లైన్ గుర్తుపెట్టుకుంటే మీరు ఏది మర్చిపోకుండా వెళ్తారు, లేదంటే ఓ దానికి ఒకటో దానికి ఒకటి అయిపోతుంది. ఓకేనా? కూర్చో. ఫస్ట్ నాలుగు వేళ్ళు, తర్వాత బొటన వేళ్ళు, గోళ్ళు, మడమలు ఇక్కడ వరకు, చేతులు ఇలాగే ఆరబెట్టాలి. కడిగేసుకున్న తర్వాత గాలికి ఆరాలి. అర్థమైందా? మీ రిపోర్ట్ చూపించండి మధ్యాహ్నం.